పుస్తకావిష్కరణ సభలో ఏపీ deputycmpawankalyan పాల్గొన్నారు. ఇప్పుడు అలా చూద్దాం.
pawankalyan గారికి, సత్యకుమార్ యాదవ్ గారికి, కృష్ణారావు గారికి, బాలశౌరి గారికి, విజయ్ కుమార్ గారికి, ఈరోజు మనకి ఇక్కడికి వచ్చిన లక్ష్మి గారికి, బుద్ధప్రసాద్ గారికి నమస్కరిస్తూ, వేదిక ముందున్న pawankalyan గారి అభిమానులకు, సాహితీవేత్తలకు, మీడియా మిత్రులకు, vijayawadaలో ఉన్న ప్రతి ఒక్కరికి నమస్కరిస్తున్నాను. నాకు ఇచ్చిన టైమే చాలా తక్కువ, అసలు నేను చాలా స్లో స్లో స్లోగా మాట్లాడుతూ ఉంటాను, కొంచెం తొందర మాట్లాడేస్తా. చాలా సంవత్సరాల క్రితం నుంచి నా మనసులో ఉన్న ఒక అద్భుతమైన విషయం నాకు అప్పుడప్పుడు అలా అలా గుర్తు తెచ్చుకుంటూ భలే భలే కదా అనుకునే సందర్భం pawankalyan గారి గురించి ఈరోజు ఒకటి మీతో పంచుకోవాలనుకుంటున్నా. వారు అప్పుడప్పుడే సినిమాల్లో నటిస్తున్న కొత్తలో నేను ఒక కొద్దిమంది స్త్రీలతో పనిచేస్తూ ఉన్నాను. వాళ్ళు జీవితంలో అనేక విషయాల్లో బాధలకు గురయ్యి మృత్యువుకి ఆల్మోస్ట్ దగ్గరగా ఉన్న టైంలో, అన్ని ఆశలు కోల్పోయిన సమయంలో వాళ్ళ జీవితాలు తెలుసుకుంటూ వాళ్ళకి జీవితేచ్ఛను కలిగించడానికి నేను పనిచేస్తున్న టైంలో వాళ్ళు ఒకరోజు మాకు pawankalyan గారి ఫోటో కావాలి అని అడిగారు. అప్పటికి సోషల్ మీడియా లేదు, సో పేపర్ నుంచి కట్ చేసి ఇవ్వాలి, ఎట్లా ఇస్తాము, అట్లా కాదులే అని నాగబాబు గారిని అడిగా. నాగబాబు గారు pawankalyan గారి ఫోటో, చిరంజీవి గారి ఫోటో, తన ఫోటో సంతకాలు చేయించి ఇచ్చారు. ఆ ఫోటో వాళ్ళకి ఇచ్చా. తర్వాత pawankalyan గారు వాళ్ళ అమ్మగారు పిల్లల్ని, అప్పుడు అందరు పిల్లలు బుజ్జి బుజ్జి పిల్లలు, వాళ్ళని తీసుకొని ఆ హోమ్ దగ్గరికి వచ్చి వాళ్ళని కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి ఆ ఫోటోలను అందించి స్వీట్స్ అందించారు. వారి అమ్మగారు మాట్లాడిన తరువాత వాళ్ళ జీవితాల్లో వాళ్ళకి ఎంత స్ఫూర్తి దొరికిందో దానికి నేనే సాక్ష్యం. సో అమ్మలు జీవితాలను వెలిగిస్తారు. అటువంటి pawankalyan గారి అమ్మగారికి నమస్కరిస్తూ నేను ఆమె సూర్యుని కబళించింది పుస్తకం గురించి మాట్లాడుతాను.
ఈ జీవితాన్ని వెలిగిస్తారు. అటువంటి pawankalyan గారి అమ్మగారికి నమస్కరిస్తూ నేను ఆమె సూర్యుని కబళించింది పుస్తకం గురించి మాట్లాడతాను. ఈ పుస్తకం చాలా విలువైన పుస్తకం. ఎలా అంటే, ఈరోజు మనందరం శ్వాసిస్తున్న స్వాతంత్ర్యం ఏదుందో ఆ స్వాతంత్ర్య కాలంలో, అంటే ఈ స్వాతంత్ర్య ఉద్యమం జరుగుతున్న కాలంలో జరిగిన ఒక కథ ఇది. పుస్తకం అని ఎందుకంటున్నాను అంటే, 125 సంవత్సరాలు మన తెలుగు సాహిత్యంలో కథ పుట్టి 125 సంవత్సరాలు అయింది. గురజాడ అప్పారావు గారు ఆయన ఏమన్నారు అంటే, ఆధునిక స్త్రీ చరిత్రను పునర్లిఖిస్తుంది అన్నారు. అటువంటి పునర్లిఖించే స్త్రీలలో లక్ష్మి గారు ఉన్నారు. ఎటువంటి స్త్రీలని మన సాహిత్యకారులు, సంస్కర్తలు కలలు కన్నారో దానికి ఈరోజు ఒక నిలువెత్తు నిదర్శనంగా రచయిత్రిగా ఆమె చాలా చాలా పదవులు నిర్వహించుండొచ్చు, చాలా అద్భుతమైన ఆఫీసర్ ఆమె. కానీ ఈ పుస్తకం రాయటం అనేది అనితర సాధ్యం, ఆమెకే సాధ్యమైంది. ఎందుకు అంటే ఆమె చూపు చాలా విశాలమైనది. ఎంత విశాలమైనది అంటే, ఆమె ఈ పుస్తకానికి పెట్టుకున్న పేరు ఆమె సూర్యుడిని కబళించింది. ఆమె అంటే ఎవరు? మనం స్త్రీలుగా ఎంత ఎత్తు ఎదిగినా మనకొకటి మన మనసుల్లో ఉంటుంది, ఎంత ఎత్తు ఎదుగుతాం, చంద్రుడు సూర్యుడు వరకు వెళ్తే సూర్యుడిని